శ్రీ గురుభ్యో నమః. మనము రామకృష్ణ పరమహంస గారి గూఢార్థ కథలు చూస్తున్నాం కదా. అందులో ఇంకొక కథ ఏం చెప్తున్నారంటే, భగవంతుడు మన అల్పబుద్ధికి అందడు అని. ఇక్కడ మనకి డాక్టర్ మహేంద్రలాల్ సర్కార్ అని ఒక ఆయన గురించి చెప్తున్నారు. ఆయన హోమియోపతి డాక్టర్ అట. మామూలుగా ఏంటంటే కాస్త చదువుకోవడం అవని ఇంకొకటి అని కొన్నిసార్లు ఏమవుతుందంటే కొంచెం మేము అనుకున్నదే గొప్ప అనే స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఆయన ఏమనుకుంటారట, ఇక్కడ ఏదైతే మనకి రాముడు కృష్ణుడు అవతారాల గురించి ఉన్నాయి కదా, ఈ అవతారాల గురించి ఉన్నాయి కానీ వీటిని అంటే భగవంతుడే అవతారం ఎత్తి వచ్చాడు అనేది వాళ్ళు నమ్మే స్థితిలో లేరట. అందుకని ఆయన ఏవో దాని గురించి మాట్లాడుతూ ఉండేవారు. మాట్లాడుతూ ఉంటే అది చూసి అప్పుడు మన రామకృష్ణ పరమహంస గారు ఈశాన్ చక్రవర్తి గారు అని శిష్యునికి ఒక ఆయనకి ఒక కథ చెప్పమని చెప్పారట. చెప్తే ఆ కథలో ఆయన ఏం చేశారు, కాకభూషుండి అని ఒక కాకు ఉందట. అది రామాయణంలో ఒకసారి ఏదో చేయడం వలన శ్రీరాముడికి చాలా కోపం వచ్చిందంట. కోపం వచ్చి ఆ శ్రీరాముడు దీన్ని ఏదో చంపడానికని వెంట పడ్డారు. పడితే ఎలా తప్పించుకోవాలా అని చెప్పేసి అదేం చేసిందంట, భూలోకం వెళ్ళింది, పాతాళలోకం వెళ్ళింది, స్వర్గలోకం వెళ్ళింది, అలాగా అన్ని లోకాలను చుట్టొచ్చిందంట. అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది కదా, ఒక కాకి భూలోకము, పాతాళలోకం, స్వర్గలోకం ఇవన్నీ వెళ్తుందా అంటే అక్కడ కాకి కాదు, దాని గురించి ఏదో మనకి చెప్తున్నారు కదా. సో అన్నీ వెళ్ళి వెళ్ళి ఆఖరికి కైలాసానికి వెళ్ళి శివుడిని కూడా స్వామి ఇలా రక్షించండి అని ప్రార్థిస్తే, లేదు నేను కూడా ఏం చేయలేనని చెప్పి శివుడు కూడా వదిలేస్తే, ఇంకా తిరిగి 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 మళ్ళీ ఏం చేసిందంట, రాముని దగ్గరికి వచ్చిందంట. అప్పుడు రాముడు ఏం చేశాడంట, ఆ కాకిని తీసుకొని ఆయన నోట్లో పెట్టుకొని మింగేశారంట. మింగేగానే అక్కడ ఏమైంది అంటే కాకి స్వామివారి కడుపులోకి వెళ్ళిపోయింది కదా. వెళ్ళగానే దానికి మహా ఆశ్చర్యం వేసిందంట. ఎందుకు అంటే మామూలుగా ఆ కాకి ఏ చెట్టు మీద ఏ గూటిలో ఉంటుందో అక్కడే ఉందంట. అంటే ఆయన కడుపులోకి వెళ్ళిపోయాక మళ్ళీ అక్కడే ఉంది. అప్పుడు దానికి ఉన్న అజ్ఞానం అంతా పోయిందంట. పోయి జ్ఞానోదయం అయింది. ఏమవుతుంది, అప్పటి వరకు ఏమనుకున్నది, రాముడు వేరు నేను వేరు, లేకపోతే రాముడు ఒక సామాన్య మానవుడు అనుకుంది. కానీ ఎప్పుడైతే స్వామివారి కడుపులోకి వెళ్ళిందో మళ్ళీ యథాస్థానం అది ఎక్కడుండేదో అక్కడికే వెళ్ళిందో అప్పుడు ఏమర్థమైంది, నేను ఎవరినైతే రాముడు అని ఒక సామాన్య మానవుడు అనుకున్నానో ఆయన కాదు, ఏ లోకము అంత స్వామివారి చేత సృష్టించబడిందో బయట ఆయనే కనిపిస్తున్నారు, లోపల కూడా సర్వ జగత్తు ఆయనలో ఇదే ఉంది అని చెప్పి దానికి అర్థమైందనమాట. అందుకని ఏమంటున్నారు, ఏదన్నా మనం రాముడిని సామాన్య మానవుడని చూస్తే అలా చూస్తున్నట్లు ఆయన ఏమీ సామాన్య మానవుడు కాదు. ఆయన కడుపులో ఏమున్నాయి అంటున్నారు, సర్వచరాచర జగత్తుందట. ఆకాశం కానీ, సూర్యచంద్రులు, నక్షత్రాలు, సప్త సాగరాలు, నదులు, మనుష్యులు, తిర్యక్ జంతువులు, లతాగుల్మాదులు, ఇలా ఒకటని చెప్పడానికి ఏముంటుంది? మొత్తం సృష్టిలో ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా రాముల వారి కుక్షిలో, ఆయన కడుపులో ఉన్నాయంట. అందుకని ఎప్పుడైతే ఈ కథని చెప్పారో అప్పుడు ఇందాక చెప్పుకున్నాం కదా, డాక్టర్ గారికి ఈ అవతారాల మీద పెద్ద నమ్మకం లేదు కదా, అందుకని ఈ కథ విన్నాకనే ఆయనకి కొంచెం ఏదో డౌట్స్ వస్తుంటే అప్పుడు మన రామకృష్ణ పరమహంస గారు ఏమన్నారంట, అపరిపూర్ణంగా ఉన్న మానవ రూపంలో ఏ భగవంతుడు కనిపిస్తున్నాడో ఆ భగవంతుడే అఖండ సచ్చిదానంద పరబ్రహ్మ. అయితే మనకి ఏదో మానవ రూపం అంటే అదేమి భగవంతుని రూపంలా లేదు కదా, మానవుడు అంటే ఏదో కాసింత పరిపూర్ణుడేం కాదు, అపరిపూర్ణంగా ఉంటారు. సో ఒకవేళ మనము రాముణ్ణి ఏదో అపరిపూర్ణమైన మానవ రూపమే అనుకుంటే అలాగా మనకి ఆయన మనిషిలాగా కనిపించిన నిజానికి ఆయన ఎవరు అంటే అఖండ సచ్చిదానంద పరబ్రహ్మ. ఆయన ఈ సర్వసృష్టిని చేసిన సచ్చిదానంద పరబ్రహ్మ. అయితే ఈ విషయము ఏమన్నా మనం తెలుసుకోవడం ఈజీ అంటే చాలా కష్టం అంటున్నారు. అయితే మరి స్వామి ఎలా మనము రాముడు దేవుడని తెలుసుకోవచ్చు అంటే మనకి ఏం చెప్తున్నారు, నిత్య లీల అనే రెండు లక్షణాలు ఆ భగవంతుడి లక్షణాలే. భగవంతుడికి రెండు లక్షణాలు ఉంటాయంట. ఆ రెండు లక్షణాలు ఉన్నప్పుడు ఆయనే భగవంతుడని మనకి అర్థమవుతుందంట. అందులో ఏంటి లక్షణాలు? నిత్య ఒకటి, లీల ఒకటి. నిత్య అంటే ఎప్పుడూ ఉండేవారు, శాశ్వతంగా ఉండేవారు కదా, శాశ్వతంగా ఉండేవారు భగవంతుడు కాబట్టి ఆయన. లీల అంటే ఏంటి? ఆయన ఏం చేస్తారో ఆయన జీవితాన్ని లీల అంటాము. మనం చేసేదాన్ని ఏదో జీవితం అంటాము, లేకపోతే ఆటలు అంటాము, మన దాన్ని లీల అన్నాము, మనం చేసే ప్రక్రియని. కానీ కృష్ణలీలలు రామలీలలు అంటారు. అంటే భగవంతుడే మానవ రూపంలో వచ్చి ఏం పనులు అయితే చేస్తున్నారో అది లీల. అలాగే ఈ సర్వసృష్టి ఉంటే ఆయన లీల అండి బాబు ఇదంతా అంటాము. అలాగా భగవంతుడు చేసే పనుల్ని లీల అంటారు. అలాగే భగవంతుడే నిత్య అన్నమాట, సత్యము శాశ్వతంగా ఉండేవారు. కాబట్టి ఈ రెండు లక్షణాలు రాముడికి ఉన్నాయి. మనకి అపరిపూర్ణంగా మానవ రూపంలో కనిపించిన నిజానికి ఆయనే భగవంతుడు సచ్చిదానంద పరబ్రహ్మ అని చెప్తున్నారంట. అబ్బే లేదండి, అంత భగవంతుడు మానవ రూపాలు ఎందుకు ఎత్తుతారు అని కనుక ఎవరైనా అంటే స్వామి ఏమంటున్నారు, మనకున్న జ్ఞానం ఎంత ఉంటుంది, మనము ఆ భగవంతుడు సృష్టించిన సృష్టిలో ఎన్నో జీవరాశుల్లో ఎన్నో గ్రహాలు అవన్నీ వేరే వేరేగా ఎంతో సృష్టి జరిగింది. అందులో కంపేర్ చేసుకొని చూస్తే అసలు మనం ఎక్కడ ఎంత ఉన్నామనేది కూడా కనిపించదు. పైగా మన కాల పరిమితి కూడా తీసుకుంటే శాశ్వతమైనవి కొన్ని మిలియన్ల సంవత్సరాలు ఉండి ఉంటే మనం ఏదో గట్టిగా ఒక 70, 80 మహా అయితే 100 సంవత్సరాలు బ్రతికే ఒక జీవి కదా. అలా చేసుకుంటే అసలు మనం ఉన్న మన పరిమితి ఎంత, మనకున్న జ్ఞానం ఎంత, మనం ఎలా చెప్పగలము భగవంతుడు అవతారం తీసుకోలేడండి, ఆయన ఏమి మనిషి రూపంలో రారండి అని చెప్పడానికి? మనకి ఏదన్నా ఒక దాని గురించి సరైన పరిజ్ఞానం ఉంటే దాని గురించి మనం ఏదన్నా చెప్పడానికి ఉంటుంది. భగవంతుడు సర్వసృష్టి చేస్తున్నారు, ఆయనకున్న జ్ఞానానికి మనం కంపేర్ చేసుకుంటే అసలు ఎంత మనకి ఏమీ ఉండదు కదా. అలాంటప్పుడు మనం ఎలా చెప్పగలము భగవంతుడు మానవ రూపంలో రారని? భగవంతుడు ఇన్ని రూపాల్లో వచ్చినప్పుడు రాముల రూపంలో కూడా వచ్చున్నారు, ఆయనగా ఆయన ఒక రూపంలో వచ్చున్నారు, లేకపోతే మనందరిలోనూ ఎలాగో ఆత్మరూపంలో స్వామివారే ఉన్నారు కదా. సో మనకున్న మిడిమిడి జ్ఞానంతో స్వామివారు రారని చెప్పడం సరి అయిందా? కాదు కదా అంటున్నారు. ఇంకొకటి ఏం చెప్తున్నారు, ఒక కుండ ఉందనుకో, దానిలో ఒక సేరు పాలు పడతాయి. కానీ మనం 4 సేర్ల పాలు వేసేద్దామా అంటే ఎలా పడుతుంది? అది అంతే పడుతుంది కదా. అలాగా మనకున్న జ్ఞానం ఏది ఉందో దానికి ఒక పరిమితి ఉంది. దీనికి ఏదో మనం దేవుడితోనే కంపేర్ చేసేసి ఆయన ఏం చేసేస్తారు, లేకపోతే ఆయన ఏ జ్ఞానంతో ఉన్నారు అని చెప్పేసి మనం ఏదో ఆయనతో కంపేర్ చేసేసుకుందామంటే ఎలా సరిపోతుంది? మనకున్న జ్ఞానం చాలా తక్కువ కదా. ఎంత ప్రయత్నం చేసినా సరే మనకి జ్ఞానము చాలా తక్కువ. స్వామివారి అంత జ్ఞానాన్ని మనం పొందుండలేం. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఏమంటున్నారు, మనకున్న జ్ఞానంతో మనం భగవంతుని వివిధ రూపాల్లో అవతారం ఎత్తుతాడా లేదా అనేది మనమేమి గట్టిగా చెప్పలేము.
సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.